ధరణిని చెక్ చేయడానికి డాక్టర్ రావడంతో విజయ్ బయటకు వెళ్ళి కిషోర్కి కాల్ చేస్తాడు. విజయ్ అంటూ పిలుస్తాడు. What happen Kishore, అంతా బాగుంది కదా అని కంగారుగా అడిగాడు విజయ్. గుడ్ న్యూస్ విజయ్, మామకి మెడిసిన్ బాగా పనిచేస్తుందని, ట్రీట్మెంట్కి ఆయన హెల్త్ సహకరిస్తుందని, కుదిరితే రేపు నైట్కి మామని డిశ్చార్జ్ చేస్తామని ఇంతకు ముందే చెప్పారు అంటూ సంతోషంగా చెప్తున్నాడు. విజయ్ మనసు క్షణం పాటు ప్రశాంతంగా మారి వెంటనే కిషోర్, వీలైనంత తొందరగా నువ్వు ఇండియా రావాలి, నీతో కొన్ని విషయాలు చెప్పాలి, ఫోన్లో కాదు అన్నాడు. ఏమైంది బావా, అక్కడంతా ఓకే కదా? సౌమ్య చెప్పింది ధరణి గురించి ఇప్పుడే. అసలు ఏం జరుగుతుందని విజయ్ అక్కడ కంగారు అతనిలో. ఇప్పుడు అంతా బాగుంది, ఇక్కడికి వచ్చాక అన్నీ వివరంగా చెప్తాను. మాట్లాడి ఫోన్ పాకెట్లో పెట్టుకున్న విజయ్ చేతులు విండో గ్రిల్స్ మీద బిగుసుకున్నాయి. గట్టిగా కళ్ళు మూసి తెరవగానే విజయ్ అంటూ పిలిచారు డాక్టర్. వెళ్ళాడు లోపలికి. ధరణికి సెలైన్ ఫిక్స్ చేస్తుండగా చూసి డాక్టర్ గారితో ఆవిడ రూమ్కి వచ్చిన విజయ్తో చెప్పారు. She is completely unhealthy Vijay, అస్సలు బ్లడ్ లేదు ఒంట్లో. ఒక బేబీని క్యారీ చేయగలిగే శక్తి తనకి చాలా తక్కువ, హెచ్బి పర్సంటేజ్ తక్కువగా ఉంది. కాకపోతే బ్యాట్లో గుడ్ ఏంటంటే బేబీ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. అసలు మిరాకిల్ ఇది, ఒక బేబీ పూర్తిగా తనే తీసుకుంది ఆ పాయిజన్. ఈ బేబీకి not one percent కూడా తగలలేదు దాని ఎఫెక్ట్. చెప్పాలంటే ఆ పిండం ప్రాణం వదిలి ఈ పాపకి ఆయుష్ పోసింది.
అందుకే తను ఇంకా ధరణి కడుపులో భద్రంగా ఉంది అంటున్న డాక్టర్ గారి మాటకు విజయ్ కళ్ళు చెమర్చాయి. నేను చెప్పాను విజయ్ ధరణితో, ఒత్తిడి లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉంటేనే బేబీ హెల్తీగా ఉంటుందని. ఆలోచనలు కట్టిపెట్టి బలమైన ఆహారం తిని చిన్న ధ్యాన ముద్రలు వేస్తూ స్ట్రెస్ కంట్రోల్ చేసుకుంటే హెల్త్కి మంచిది అని చేస్తాను అంది చాలా కాన్ఫిడెంట్గా. ధరణి గురించి నువ్వు వర్రీ అవ్వకు విజయ్, తనకు మెడికేషన్తో పాటు భయం దూరం చేయడం, తనలో తనకి ఆత్మవిశ్వాసం నమ్మకం నింపడం అంతా నీ చేతుల్లోనే ఉంది అంటూ చెప్పి రిపోర్ట్స్ వస్తే రేపు డిశ్చార్జ్ చేస్తానని చెప్పి వెళ్ళారు ఆమె. అటు నరేంద్ర గారి ఆరోగ్యం, ఇటు ధరణి ప్రెగ్నెన్సీ హెల్దీ అన్న మాట విజయ్కి కాస్త ఉపశమనం అనిపించి రామకృష్ణయ్య వాళ్ళకి ధరణి జాగ్రత్త వర్క్ ఉందని చెప్పి కార్ స్టార్ట్ చేసి స్టీరింగ్ మీద పట్టు బిగించిన విజయ్ దవడలు బిగుసుకున్నాయి. వెళ్లే వరకు ఓపిక పట్టనంటున్న అతని కోపం ఆవేశం కార్ స్పీడ్ని అమాంతం పెంచేసి అరగంటలో తనకు కావాల్సిన ప్లేస్లో కార్ ఆగేలా చేశాయి. కార్ దిగడమే షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ కార్ డిక్కీ ఓపెన్ చేసి ముళ్ళ తీగ కట్టి స్పెషల్ ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధం చేసిన లావుపాటి ఐరన్ రాడ్స్ ని ఓర్పుగా పట్టుకుని పెద్ద పెద్ద అడుగులతో బంగ్లాలోకి వస్తున్న విజయ్కి ఎదురొచ్చాడు అతని సెక్యూరిటీ. ఏ రూమ్ అంటూ కళ్ళతోనే చూస్తుంటే రూమ్ చూపించి విజయ్ వెనుక వెళ్లి డోర్ క్లోజ్ చేశాడు. చేతులు కాళ్ళు కట్టేసిన ఇద్దరు చైర్లో మూలుగుతుంటే పైన టూ బటన్స్ తీసేసి లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న ఐరన్ రాడ్ని రైట్ హ్యాండ్కి మారుస్తూ వాళ్ళ ముందుకు వెళ్ళి ఎదురుగా ఉన్న స్టూల్ పై లెగ్ పెట్టి, మీకు ఈ రోజే లాస్ట్ డే, పోయే ముందు నారాయణ మంత్రం తలుచుకుంటే కూడా పోని పాపాలను మూటగట్టుకున్నారు. కళ్ళు తెరవని పసి ప్రాణాన్ని చిదిమేశారు. నా ప్రాణమైన దాన్ని అమాయకురాలిని చేసి అవస్థలు పాల్చేసి భయపెట్టారు. మీకు ఇక భూమి మీద నూకలు తీరిపోయాయి అంటూ ఒక్కొక్కడికి ఒంట్లోని కండ బయటకు వచ్చేలా కొడుతున్న విజయ్ దెబ్బలకు అక్కడ రక్తం ఏరులై పారింది.
ప్రళయకారుద్రుడా మారిన విజయ్ని చూసి అతని సెక్యూరిటీ కూడా జడిశాడు క్షణం పాటు. తన సెక్యూరిటీ అతన్ని పిలుస్తూ చేతిలో రక్తంతో తడిసిన ఇనుప రాడ్డుని పక్కకి విసిరేసి పిలిచాడు విజయ్. అతని చేతిలో ఒక షార్ప్ నైఫ్ పెట్టి పక్కకు తప్పుకున్నాడు సెక్యూరిటీ. అప్పటికే ప్రతాప్ అతని తండ్రి ఇద్దరూ పెట్టే చావు కేకలు ఆర్తనాదాలు ఆకాశాన్ని అంటుతుంటే అంతకంటే ఎక్కువ గట్టిగా అరుపు పెట్టారు. వాళ్ళ ఒంట్లోని ఒక్కో నరం కట్ అవుతుంటే రక్తంతో తడిచిన నైఫ్ పక్కన పడేసి వాళ్ళని చూసి, గేమ్ ఆడిన మీకే ఇలాంటి పనిష్మెంట్ ఇస్తే గేమ్ ప్లాన్ చేసిన వాడికి ఏ రేంజ్లో ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా అంటూ పక్కనే ఉన్న పెట్రోల్ can తీసి ఇద్దరి మీద వంపేసి వాళ్ళలో చావు భయం అప్పటికే బార్డర్ దాటేయడంతో ఆఖరి నిమిషం వాళ్ళు చేసిన తప్పుకి క్షమించమని అడిగే అవకాశం కూడా ఇవ్వకుండా అగ్గిపుల్ల వెలిగించి వాళ్ళ మీద విసిరేస్తాడు విజయ్. డోర్ లాక్ చేసి బయటకు వచ్చిన వాళ్ళకి ఆ అరుపులు కూడా వినడం ఇష్టం లేక ఆఖరిగా మిగిలిన వాడికి కొంచెం టైం ఉండటంతో ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక వాడి దగ్గరకు వెళ్ళమని అతని సెక్యూరిటీకి చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. విజయ్ హాస్పిటల్కి వచ్చి అందరితో మాట్లాడి ఇంటికి పంపించేసి విజయ్ మాత్రమే ఉన్నాడు ధరణి దగ్గర. మెడికేషన్ ఎఫెక్ట్స్తో గాఢ నిద్రలో ఉంది ధరణి. ఆఫీస్ నుంచి మానస్ ఫోన్ చేయడంతో చాలాసేపు మాట్లాడి లోపలికి వచ్చిన విజయ్కి ధరణి నిద్రపోవడం చూసి బెడ్కి సైడ్కి కూర్చొని ధరణి తలను ఒడిలో పెట్టుకున్నాడు. కాస్త కూడా మెలకువలేని ఆమె అలసిన శరీరానికి, విసిగిపోయిన మనసుకు ఇప్పుడు దొరుకుతున్న స్వంతనతో మత్తుగా నిద్రపోతుంది. ధరణి తల నిమురుతూ చూశాడు తనని. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్, పీల్చుకుపోయిన ఫేస్, సన్నపడిన శరీరంతో ఉన్న ఆమెను చూడగానే తనకే తెలియకుండా కళ్ళలో నీళ్లు నిండాయి. కిందకు వంగి ధరణి తల మీద ముద్దు పెట్టుకుంటూ మౌనంగా ఆలోచనల్లో కూరుకుపోయాడు. కాసేపటికి కదిలిన ధరణి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. తన మొహానికి దగ్గరగా ఉన్న విజయ్ని చూస్తూ చిరునవ్వు నవ్వింది. అప్పుడే చిన్న నాప్ వేసిన విజయ్కి ధరణి అలికిడితో కళ్ళు తెరిచి చూశాడు. తననే చూస్తున్న ధరణిని చూసి ఏమన్నా కావాలా అని అడిగాడు. ఆ వాష్రూమ్కి వెళ్ళాలి అంటూ కిందకు దిగుతున్న ధరణిని ఆపి తనే ఎత్తుకొని వాష్రూమ్ ముందు దించాడు. జాగ్రత్త అంటూ డోర్ దగ్గరకు వేసి వచ్చేశాడు. వన్ హ్యాండ్తోనే ఎలాగోలా ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చిన ధరణికి అప్పుడే తన అన్నయ్య డిన్నర్ కోసం క్యారియర్ తీసుకుని రావడం చూసి ముందుకు వెళ్ళింది. ఇప్పుడు ఎలా ఉంది, ఒంట్లో బాగుందా అని తల నిమురుతూ ఆప్యాయంగా అడిగాడు రమేష్. బాగున్నాను అన్నయ్య అంటూ వెనకే ఉన్న తన వదినని చూసింది. బేబీ విషయం సుమిత్ర గారు చెప్పడంతో కన్నీళ్లతో చూస్తుంది రాధిక. తనని చూడగానే ధరణి కళ్ళలో కూడా నీళ్లు నిలిచాయి. రాధిక తన చేతిలో ఉన్న బ్యాగ్ పక్కన టేబుల్ మీద పెడుతూ నేను స్నానం చేయిస్తాను పద అంది ధరణిని చూస్తూ. అప్పుడే లోపలికి వచ్చిన విజయ్ వాళ్ళని చూసి లేదు తను ఇప్పుడు తడవకూడదు, డ్రెస్ చేంజ్ చేసుకుంటుందిలే, నర్సు వస్తుంది అన్నాడు. అన్నయ్య భోజనం అయినా తినిపించనా తనకి అంది. నేను తినిపిస్తాలే రాధిక, కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి డిన్నర్కి ముందు వేసుకోవాల్సినవి, మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అని వాళ్ళని పంపించేశాడు. డోర్ లాక్ చేసి వచ్చాడు.
ధరణి సైలెంట్గా కూర్చొని చూస్తుంది. షవర్ చేయిస్తాను రా అన్నాడు విజయ్. ధరణి షాక్ అయింది. అదేంటి ఇందాక వదిన అడిగితే వద్దన్నారుగా అని కన్ఫ్యూజన్గా చూస్తున్న విజయ్ ధరణికి దగ్గరగా వచ్చి తన శారీ పిన్ తీసేస్తూ నా భార్యకి నేనే షవర్ చేయిస్తాను అని వాళ్ళతో చెప్తే బాగోదు కదా, అందుకే అలా చెప్పాను అంటూ పవిట తీసేస్తుంటే ధరణికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. వద్దు విజయ్ గారు, నేను నేను చేసుకుంటాను, మీకెందుకు శ్రమ, చిన్నగా మెల్లగా ఎలాగోలా ఫ్రెష్ అయి వస్తాను అంటూ జారిపోతున్న పవిటను పట్టుకుంది. షటాప్ అంటూ ఆమెను కిందకు దించి చీరను మెల్లిగా చేశాడు. విజయ్ గారు వద్దు అంటూ మెల్లగా బిడియంగా అంది తను. శారీ పక్కన పెట్టి ఆమె జడను పైకి ముడివేసి తడవకుండా క్యాప్ తొడుగుతూ నీలో నేను చూడనిది ఏమన్నా ఉందా అన్నాడు వెనక బ్లౌజ్ థ్రెడ్స్ తీసేస్తూ. ధరణికు ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతుంటే వెనుక నుంచి ఆమెను హత్తుకుంటూ your my responsibility ధరణి, నువ్వంటే నేనని అర్థం, నాకు నేను చేసుకుంటున్నా అని ఓకేనా అంటూ షోల్డర్ మీద కిస్ చేస్తూ కొంచెం కోఆపరేట్ చేస్తే నీట్గా నీకు స్నానం చేయించి రెడీ చేస్తాను అంటూ ఆమెను లిఫ్ట్ చేసి వాష్రూమ్లోకి తీసుకెళ్లాడు. హాస్పిటల్ వాళ్ళదే కనుక స్పెషల్ రూమ్లో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేసేశారు స్టాఫ్. విజయ్ భుజం మీద ఉన్న టవల్ తీసి హ్యాంగ్ చేసి షర్ట్ స్లీవ్స్ పైకి అనుకుంటూ ప్యాంట్ కాళ్ళకి పైకి లాక్కుంటుండగా చూసి మీరు తడిచిపోతారు విజయ్ గారు అంది. నాకు కూడా డ్రెస్ తీసుకొచ్చింది రాధిక, బ్యాగ్లో మన ఇద్దరికి కలిపే పంపించారు అత్తయ్య, అందరూ నీలాగా టింగర్ మాలోకాలు ఉండరు కదా అంటూ ఉడికించాడు. మొహం మార్చుకుంది. విజయ్ దగ్గరకు వస్తున్న కొద్దీ తెలియని కంగారు వచ్చేస్తుంటే సిగ్గుతో ఆమెను చేరి గడ్డం పైకెత్తుతూ చూశాడు. సోగ కళ్ళలో సిగ్గు తొణికిసలాడుతుంటే ఆమె బుగ్గల్లో ఎరుపు చూసి మనోహరమైన చిరునవ్వు నవ్వుతూ బ్లౌజ్ తప్పిస్తుంటే పట్టుకుంది. హ్యాండ్ వెట్ అవుతుంది ధరణి అన్నాడు సీరియస్గా. దెబ్బకు చెయ్యి తీసేసింది. ఆమె చేతిని గోడకు ఉంచి షవర్ ఆన్ చేసి స్నానం చేసి టవల్ చుట్టి తీసుకొచ్చాడు బయటకు. స్నానం చేస్తున్నంతసేపు విజయ్లో ఏ భావం లేకుండా అతను చేసిన సేవలకు కళ్ళు నిండా నీళ్లు చేరి నన్ను ఎందుకు ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, నేను ఏం చేశాను మీకు, మీకు బాధనే మిగిల్చాను, నా వల్ల బామ్మగారు మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు అంటూ విజయ్ని గట్టిగా హత్తుకుంది. ఆమె ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటూ హగ్ చేసుకుని వదిలి తానే చీర కట్టాడు. తలకు ఉన్న క్యాప్ తీసేసి జడ అల్లుకు చూశాడు ఆమెని. అలాగే స్తబ్దుగా ఉంది. డాక్టర్ ఏం చెప్పారో గుర్తుంది కదా అన్నాడు వార్నింగ్లా. స్పృహలోకి వస్తూ ఆ అంటూ తలాడించింది. గుడ్, అలాగే ఉండటానికి ట్రై చెయ్యి అని టవల్ తీసుకుని షవర్కి వెళ్ళాడు.
నైట్
విండో దగ్గర నిలబడి బయట కనబడుతున్న గ్రీనరీని, హాస్పిటల్ ఎంట్రన్స్ దగ్గర వస్తున్న పేషెంట్ని చూస్తూ నిల్చుంది వాల్కి ఆనుకుని. వెనుక నుంచి తనని అల్లుకున్నాయి రెండు బలమైన చేతులు. ఎన్నిసార్లు ఆ స్పర్శని ఫీల్ అయినా ఇంకా కొత్తగానే ఉన్న తనకి అది ఎవరిదో తెలిసేసరికి పెదవి మీద చిరునవ్వు వచ్చింది. ఏం చూస్తున్నావు? షోల్డర్ మీద గడ్డ మానిస్తూ అడిగాడు. ఏం లేదు ఊరికే అంటూ ఇటు తిరిగి విజయ్ని చూస్తూ మామయ్య గారికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది మెల్లిగా. మెడిసిన్ వర్క్ అవుతున్నాయి, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వడంతో హెల్త్ స్టేబుల్గా ఉందని చెప్పారు అంటున్న విజయ్ని చూసి అడిగింది.
నా వల్లే కదా ఇదంతా అని తడి కళ్ళతో. కాదు అని ఆమెను గాఢంగా కౌగిలించుకుంటూ నువ్వు డెలివరీ అయ్యే వరకు దూరంగా ఎలాగే ఉండటం అన్నాడు మెడ మీద చెక్కిలి గింతలు పెడుతూ. ధరణి ఆశ్చర్యంగా చూస్తూ ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నాను, మీరేం మాట్లాడుతున్నారు అంది మూతి బిగించి. డాక్టర్ ఇప్పుడే చెప్పారు నువ్వు వీక్గా ఉన్నావంట, బేబీ బయటకు వచ్చే వరకు నేను నీలో కలవకూడదంట అని ఇన్నోసెంట్ ఫేస్తో అన్నాడు. అతన్ని చూస్తూ ఎందుకు నన్ను ఏమార్చడానికి చూస్తున్నారు, బాధపడి హెల్త్ పాడు చేసుకుంటానని కదా అంది గుండెలపై తల వాల్చుతూ. సున్నితంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఇంకా ఏ విషయం గురించి నువ్వు ఆలోచించకూడదు, ఓన్లీ నీ హెల్త్ మాత్రమే నువ్వు చూసుకోవాలి అన్నాడు. నేను అంటే మీరు చూసుకోరా నన్ను అంది తలెత్తి విజయ్నే చూస్తూ. లేదు అంటూ నాకు చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ నేను పూర్తి చేయాలి, కిషోర్ కూడా లేడు కదా, అందుకే నువ్వు మాత్రమే నీ గురించి బేబీ గురించి జాగ్రత్త పడాలి, నిన్ను నువ్వు నిరూపించుకోవాలి, నా అవసరం లేకుండానే బేబీని సేఫ్గా ఈ ప్రపంచంలోకి తీసుకుని వచ్చి అప్పుడే నేను నిన్ను పూర్తిగా నమ్ముతాను, నా wife brave woman and strong lady అని అంటూ చెప్పు, ఉంటావా అలాగే అని అడిగాడు. ఉంటాను అంది వెంటనే. ప్రామిస్ అంటూ అడిగాడు. నా అలవాటు మీకు వచ్చిందా అని అడుగుతూనే అతనికి ప్రామిస్ చేసింది. ఈ ఏడు నెలలు పూర్తయ్యేలోగా మన పాప బయటకు వచ్చేటప్పటికి మీ ధరణి ఎలా మారిందో మీరే చూస్తారు, సరేనా అంది. ఆ చూస్తాను అంటూ దగ్గరకు లాక్కొని నువ్వు త్వరగా ఆ పని చేస్తే నేను నా పని స్టార్ట్ చేసి పాపకి ఒక బుల్లి తమ్ముడిని గిఫ్ట్గా ఇస్తాను అన్నాడు. అప్పుడేనా అంటూ షాక్ అయింది. ఏంటి అప్పుడే, పాపకి ఊహ తెలిసేసరికి బుడ్డోడు కావాలి కదా, ఇప్పుడే చెప్పావు కదే స్ట్రాంగ్ అవుతానని, అంతలోనే మర్చిపోతే ఎలా అంటూ సిగ్గుతో ఎరుపెక్కిన ధరణి చెక్కిళ్లను చూస్తూ ఆమె పెదవులు అందుకున్నాడు. మునివేళ్లపై నిలబడి అతని జుట్టులోకి వేలు జొప్పించి ముద్దుకి సహకారం అందిస్తుంది ఆమె. నెక్స్ట్ డే ఎలాంటి కాంప్లికేషన్స్ లేవని చెప్పడంతో ధరణిని డిశ్చార్జ్ చేశారు. మెడిసిన్స్ అన్నీ తీసుకొని ఆవిడతో మాట్లాడి ధరణిని ఇంటికి తీసుకువచ్చాడు విజయ్. గుమ్మం దగ్గర రెడీగా ఉంటారు సౌమ్య ఇంకా రాధిక. దిష్టి తీశాక లోపలికి వచ్చిన ధరణిని చుట్టుకున్నారు పిల్లలు. విజయ్ టెన్షన్గా చూస్తుంటే ఏం కాదంటూ వాళ్ళని కాళ్ళ మీద కూర్చోబెట్టుకుని ముద్దు పెట్టుకుని మాట్లాడుతుంటే ధరణి తల నిమురుతూ రామకృష్ణయ్య గారు కన్నీళ్లు పెడుతుంటే మామయ్య ఏం కాలేదు కదా బాధపడకండి అంటూ ఓదార్చాడు. వాళ్ళకి ధరణి ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియక బాధపడుతున్నారు. సుమిత్ర గారు ధరణి మీద ఇంకా కోపంగా ఉండటంతో మాట్లాడటం లేదు. రెండు రోజుల తర్వాత సాయంత్రం భోజనాల దగ్గర అందరూ కూర్చొని భోంచేస్తుంటారు. విజయ్ బాబు మేమింకా ఊరికి బయలుదేరుతాము అన్నారు రామకృష్ణయ్య గారు. ఉండొచ్చు కదా మామయ్య ఇంకొన్ని రోజులని అంటున్న విజయ్తో, మీకు తెలియంది ఏముంది బాబు, ఊర్లో పొలం పశువులు వదిలేసి వచ్చాం కదా, మళ్ళీ వస్తాం నాన్నగారు వచ్చాక, కావాలంటే ధరణికి తోడుగా సుమిత్రని ఇక్కడే ఉండమన్నాను అన్నారు ఆయన.